హలో,
హలో,
ఏం బాలాజీ బాగున్నావా?
బాగున్నానా, నువ్వు బాగున్నావా?
బాగున్నా బాలాజీ. ఏ ఎక్కడున్నా? ఏదో సౌండ్లు వస్తున్నాయి,
ఇక్కడ బస్ స్టాండ్లో ఉన్నాను.
బస్ స్టాండ్లోనా? ఏ ఎట్లా మొక్కజొన్న కోసినారా?
కోసినామన్నా, కోసినాము, ఎండబెట్టినాము, ఎత్తాలి లోడ్.
ఏ ఎట్లున్నారా రేట్లు? మినిమం ఎట్లుంది? చేను తోట
ఏముందన్నా, అంతే అంతే ఇంక అంతా అంతే అంతా చీనీ తోట వేసినాం కానీ దానికి అవి డ్రింకర్లకు పైపులకు అవి సబ్సిడీ ఇవ్వలేదు
అవునా, ఇవ్వలేదా? అప్పుడు
ఇవ్వలేదు. మనవాడని మనం గెలిపించుకుంటే
మనకి సున్నం పూసినారా?
మనకెందుకు?
ఎన్ని రోజులకి అర్థమైందా నీకు మనకి సున్నం పూసినాడని?
ఏం చేయాలన్నా, పెద్ద ఆయన ఇప్పుడే బాగా చేస్తాను నేను.
ఎంతైనా వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారే, వీడు తుగ్లా గారు, వీడు జగన్ గారు, జగన్ గారే. ఊరు మనోడని ఊరికి మనం నెత్తిన పెట్టుకున్నాం కానీ మనకి ఎవరికి పెట్టింది ఏం లేదు.
ఏదో మన క్యాస్ట్ చూస్తాడు కదా అని మనం ఓట్లేసి పెద్దాయన ముఖం చూసి ఓట్లేసి గెలిపించుకుంటే
ఊరికి మనం నమ్మించి ఆయన ఎలాగ చేస్తానుకుంటే వీడు అడవు పిలిపించారులే, ఆయన లాగా చేస్తానుకుంటే.
వాళ్ళు పట్టించుకోరు.
ఇంకేం విశేషాలు? బిల్లులు కూడా రాలే కదా మా బావకి, కృష్ణాడికి కాంట్రాక్ట్
అవునా?
వేరే రోడ్లు వేస్తే బిల్లులు కూడా రాలేదు, క్లియర్ కాలే ఇంకా.
అవునా?
ఊరికి మా బావ వడ్డీకి తీసుకొచ్చి పెట్టారు రెండు రూపాయలు వడ్డీకి. ఆ బిల్లులు రాలే, బాగా రాలే, చచ్చిపోతున్నాడు ఊరికి. అప్పుడు అప్పుడు అంతే, ఇంతకుముందు పాదయాత్ర ఇప్పుడు పెట్టినాము కదా, అప్పుడు మంది తోలికి వాళ్ళకి వీళ్ళకి పెట్టినాము ర్యాలీలకు అందు.
అవునులే.
ఓదార్పు చేస్తే ఇప్పుడు పెట్టినాము పాదయాత్ర, మళ్ళీ పాదయాత్ర తిరుమలకి అప్పుడు పెట్టినా కానీ రాలే. ఏదో ఇప్పుడు ఏదో మనోడు వచ్చాడు అధికారులకి రెండు రూపాయలకి వెనక్కి తీసుకొచ్చాడు అనుకుంటే ఏ బిల్లు లేదు.
కూతురు ఉందేమో కదా, కూతురు ఉందేమో కదా మీ బావకు.
కృష్ణ ఉంది ఉంది ఆ అమ్మాయి
అదే పెళ్ళి పెళ్ళి పెట్టుకోవాలని అంటుండే
పెళ్ళి అమ్మాయి ఇప్పుడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది.
సాఫ్ట్వేర్.
అవునవును. ఏ ఉన్నారా ఎవరన్నా? మంచి సంబంధం ఉంటే చెప్పు.
సర్లే చూస్తాలేనా.
ఇంకేం విశేషాలు?
ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మన భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఉన్నాడు.
ఆ మనిషికి ఇప్పుడు నేను చెప్తే వింటావా? ఊరికి మన కులం కులం అంటే ఇప్పుడు ఇప్పుడు ఆ మనిషి మన కులం, ఆ మనిషి పాపం పార్టీ కూడా చూడకుండా ఎవరైనా అడిగిన హెల్ప్ చేసినాడు. కనీసం ఇప్పుడు ఆ మనిషి కన్నా మనం ఓటేయాల.
అవును అవును అవును,
మళ్ళీ ఇప్పుడు వీనికి వేసి కాదు కాదు ఇప్పుడు మనం వీనికి వేసి గెలిపించుకొని అమ్మ సరిగ్గా మనకి బిల్లులు లేదు, ఏం లేదు, మనకి ఏమన్నా ఒరిగి పెడతా అంటే ఏం లేదు.
మా వాళ్ళు కూడా అదే టాకు.
మన రాయలసీమలో అంతా ఎన్నో హోప్స్ పెట్టుకుని రాయలసీమ ఏదో ఒరుగు పెడతారులే అనుకునేది.
ఏం చేస్తావన్నా, ఈ పంటలకు సరైన మద్దతు ధర లేదు.
రైతులది అట్లే ఉంది, విద్యార్థులది అట్లే ఉంది. కడప ఇప్పుడు చేసిన దానికే శంకుస్థాపన, పెళ్ళి మళ్ళీ చేయాలి పెళ్ళి అన్నట్టు
ఏం చేయాలో దిక్కు తెలియడం లేదన్నా.
మూడోసారి ఇప్పుడు శంకుస్థాపన చేయడం. అదే చంద్రబాబు వేలు మనకు రాయలసీమ అంతా ఇంత చేసినాడు మంచి.
అంటే మనము పొగడొద్దులే ఇంక చంద్రబాబును, ఎందుకంటే
పోడొద్దులే అంటే వాడు చేసింది ఎవరైనా కానీ ఇప్పుడు మనకు ఇప్పుడు పెద్ద ఆయన చేసినాడు ఇప్పుడు అనుకుంటున్నామా లేదా? రైతు అంటే ఆ మంచి వైఎస్ఆర్ గుర్తుకు వస్తాడు, అంతేనా కాదా?
మనం పెద్దాయన్ని చూసి పెద్దాయన్ని చూసి ఓటేసి గెలిపించుకుంటే ఏదో మనవాడు మన క్యాస్ట్ ఏదన్నా
అవు వ్యవసాయం అంటే రైతు అంటే మనకు వైఎస్ఆర్ గుర్తుకు వస్తాడు. ఈ అట్టతోటి వీని రైతుని గబ్బు పట్టించి పెట్టినాడు.
చూస్తారులే చేస్తారులే అనుకుంటే ఇప్పుడు
వీడేది బొంగు చేస్తాడు. ఎప్పుడన్నా కనీసం దీంట్లోనే ఎమ్మెల్సీ ఓడగొడితే అప్పుడు కళ్ళు తెరుస్తాడు రాయలసీమకి వెళ్ళి.
ఏం చేయాలన్నా, వ్యవసాయం చేయాలంటేనే భయ భయం వేస్తుంది రాయలసీమలో.
మనకు రాయలసీమ చూడకపోయినా కనీసం మన ఎట్లకైనా ఏమన్నా చేస్తాడుగా.
రాయలసీమలో వ్యవసాయం చేయాలంటేనే భయం వేస్తుంది.
ఇంకేం విశేషాలు?
ఏం లేవన్నా, అందరు బాగున్నారన్నా.
బాగున్నారా పిల్లలంతా? సరే సరేలే.
మీరు బాగున్నారు కదన్నా?
వచ్చినప్పుడు రా ఇట ఊరికెళ్ళి.
వస్తానులేనా.
ఉంటా మరి. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎవరికైనా నీకు తెలిసిన కూడా చెప్పి ఊరికి మనం వీనికి చేపించి వేస్ట్లే ఎనపూసకి.
ఓకేనా. ఇంకా అదే ఆ పనే చేద్దాం అనుకుంటున్నాను నేనైతే.
మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి ఊరికి ఆ మనిషికి చెప్పి ఈసారి నేను మేము కూడా చెప్పి వేపిద్దాం, మన మనోని కళ్ళు తెరిపిద్దాం ఒకసారి.
పోయినసారి నేను నా తరపున ఒక వెయ్యి మందితో ఓటు వేయించినానన్న.
వెయ్యి మంది తెప్పించి నీ డబ్బులు పెట్టుకునేసి అంతా ఊరికి ఏం చేస్తాం, అది మన కర్మంగా.
ఏదో చెప్పి మనవాడులే అని మా ఊర్లో చెప్పి నేను ఓటు వేయించే చేస్తా.
సర్లే సర్లే.